Vangaveeti Ranga కుమార్తె ఆశా కిరణ్ ఇప్పుడు రాజకీయంగా కేంద్ర బిందువు అయ్యారు. వంగవీటి తనయగా ఆశా పొలిటికల్ ఎంట్రీ ఖాయమైంది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. ముందుగా తన తండ్రి మద్దతుదారులతో వరుసగా భేటీలు నిర్వహించేందుకు డిసైడ్ అయ్యారు. అందులో భాగంగా కీలక యాంత్రాంగం మొదలైంది. కాగా ఆశా చేరనున్న పార్టీ ఏది, ఎక్కడి నుంచి పోటీ చేయనున్నారు? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం. vangaveeti ranga కుమార్తె పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నట్లు స్వయంగా ఆమె ప్రకటన చేశారు. తెలుగునాట ఎంతో మంది వారసులు రాజకీయాల్లోకి వచ్చారు. అందులో సక్సెస్ అయిన వారు కొంతమంది. 90వ దశకంలో ఏపీ రాజకీయాలను ప్రభావితం చేసిన నేతలు వంగవీటి మోహన్ రంగా ఒకరు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తూనే ఉంటుంది. కాపు సామాజిక వర్గం నేతగా అణగారిన వర్గాల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయారాయన. అయితే ఆయన వారసుడిగా తెరపైకి వచ్చిన వంగవీటి రాధాకృష్ణ రాజకీయాల్లో ఆశించిన స్థాయిలో ప్రభావం చూపలేకపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో తాను మోహన్ రంగా వారసురాలిగా ప్రజల్లోకి వస్తున్నట్లు ఆయన కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ ప్రకటించారు. తన తండ్రి వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం రాజకీయాలకి వస్తున్నట్లు కీలక ప్రకటన చేశారు. రాధా రంగా మిత్రమండలి ఆహ్వానం మేరకు తాను ఇకపై కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటారని ప్రకటించారు. ఏపీ రాజకీయాలని ప్రభావితం చేసిన నేత వంగవీటి మోహన రంగా రాజకీయాలకు వచ్చిన కొద్ది కాలమే అయినా తనకంటూ ఒక మార్కు క్రియేట్ చేసుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో విజయవాడ రాజకీయాలకు దిక్సూచిగా ఉండేది. అటువంటి చోట ప్రజా నాయకుడిగా, అణగారిన వర్గాల నేతగా ఎదిగారు. ప్రజలతో మమేకమై పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున క్రియాశీలకంగా వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీ ప్రభంజనంలో సైతం 1985లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 1988లో టీడీపీ హయాంలోనే ఆయన దారుణ హత్యకు గురయ్యారు. అప్పట్లో అది ఏపీలో సంచలనంగా మారింది. విజయవాడలో హింసాత్మక వాతావరణానికి కారణమైంది. కానీ రంగా హత్యకు సంబంధించి ఆ కుటుంబానికి ఇంతవరకు న్యాయ సహాయం దక్కలేదు. వంగవీటి మోహన్ రంగా వారసుడిగా రాధాకృష్ణ 2003లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో కాంగ్రెస్ పార్టీ తరపున 2004లో పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో గెలిచి అతి తక్కువ వయసులోనే అసెంబ్లీలో అడుగు పెట్టారు. కానీ 2009 ఎన్నికలు వచ్చేసరికి తప్పటడుగు వేశారు. చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలోకి చేరారు. కానీ ఆయనకు ఓటమి పలకరించింది. 2014 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి యాక్టివ్ రోల్ ప్లే చేశారు. 2014లో ఆ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో ఆశించిన టికెట్ ఇవ్వకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీ తరపున ఎన్నికల్లో ప్రచారం చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. అయినా సరే అదే పార్టీలో కొనసాగుతూ వచ్చారు. 2024 ఎన్నికలు టికెట్ ఆశించారు, కానీ దక్కలేదు. అయినా సరే కూటమి తరపున ప్రచారం చేశారు. వంగవీటి రాధాకృష్ణ అనుకున్న స్థాయిలో రాజకీయాలు రాణించలేకపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన సోదరి వంగవీటి ఆశ రాజకీయాల్లోకి వస్తుండడం కొత్త సంచలనాలకు వేదిక కానుంది. అయితే ఆమె ఏ పార్టీలో చేరుతారన్నది హాట్ టాపిక్ గా మారింది. అయితే తెలుగుదేశం పార్టీలో చేరిక విషయంలో భిన్న వైఖరి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే విషయంలో మాత్రం అనేక సందేహాలు ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఆమె జనసేనలో చేరుతారని మాత్రం తెలుస్తుంది. వచ్చే ఎన్నికలు బలమైన నాయకత్వాన్ని పవన్ కోరుకుంటున్నారు. జనసేన ప్రాతినిధ్యం పెరగాలని భావిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వంగవీటి ఆశయాలు జనసేనలోకి తెప్పించి కీలక బాధ్యతలు కట్టబెడతారని తెలుస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో అని. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.